Welcome to MANA T V. మంగళవారం జాతీయ టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు స్టేట్ కాల్ ఆదేశాల మేరకు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని ఐదో వార్డు నందు వార్డులోని టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి పర్యటించి వార్డులోని ప్రతి ఇంటికి అధికార వైసీపీ పార్టీ హయాంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజలతో అడిగి తెలుసుకుని రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజలకు లబ్ధి చేకూర్చే సూపర్ సిక్స్ పథకాలను గురించి ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరుతున్నారు ఎమ్మిగనూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
కాకుండా నిరుద్యోగ భృతితో పాటు ఇరవై లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా మెగా డిఎస్సి అని చెప్పి మోసం చేసిన మీలాగా కాకుండా ఆరు నెలలకే డిఎస్సి ఇస్తానని చెప్పడం ఇది తప్ప. ఈ పథకాలన్నీ ప్రజాదరణ పొందుతూ ప్రతి ఒక్క ఇంటింటికి పోయినప్పుడు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఫ్యాన్ రెక్కలు విరగ్గొట్టడానికి, సైకిల్ గుర్తుకు ఓటు వేయడానికి చెప్పి ఈ సందర్భంగా తెలుసుకోవాలని చెప్పి రేణుకమ్మ గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చోట కూడా ప్రతి రోడ్డు కానీ కాలువలు కానీ అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో కాదని అడుగుతున్నా. ఈరోజు కేవలం మీరు మేనిఫెస్టో తొంభై శాతం పూర్తి చేశాము, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశామని ఉంటే గ్రామాలలో ఉండేటువంటి రైతులు ఈరోజు వలసలు వెళ్ళిపోయి నేను బటన్ నొక్కినా నూట ముప్పై సార్లు అని చెప్పి లక్షల రూపాయలు మా అక్క చెల్లెళ్ళ ఇంట్లో డబ్బులు పడి ఉంటే ఈరోజు ఎవరు ఎందుకు ఇంత ఆనందంగా లేరు? ఎవరు కూడా ప్రతి ఒక్కరు ఈరోజు ధరలు పెరిగిపోయి విపరీతమైనటువంటి రేట్లతో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి ప్రతి పేదవాడి గొంతు మీద కత్తి పెట్టి వసూలు చేసే మీ ప్రభుత్వం ఎక్కడ? ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచకుండా, పెంచకపోవడం కాకుండా ధరలు కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పిన మొగోడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. చరిత్ర తెలుసుకొని మాట్లాడాలా? కేవలం ఈరోజు రాజకీయ కోణాల్లో మీరు ఏదో ఆ పథకాలు ఈ పథకాలు అని చెప్తూ నాకు హాస్యాస్పదం అనిపిస్తుంది. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు, ఈ సూపర్ సిక్స్ పథకాలు వేస్టా? ప్రతి ఒక్క ఆడకూతురుకు ఈరోజు ఆడబిడ్డ నిధి, ప్రతి ఒక్కరికి ఈరోజు గ్యాస్ ధరలు పెరిగిపోయి నరకయాతన అనుభవిస్తూ ఉంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఆర్టీసీ బస్ ఛార్జీలు ప్రతి ఒక్క ఆడకూతురు స్వచ్ఛందంగా ఫ్రీగా పోవడానికి ఏర్పాటు చేసే కార్యక్రమం. మీరు చెప్పిన అమ్మఒడి మోసమాన్ని తల్లికి వందనం కింద ఈరోజు ప్రతి బిడ్డ బిడ్డకు పదహైదు వేలు ఇస్తానడం, మీరు ఇంటింటికి ఉద్యోగం ఇస్తానని మెగా డిఎస్సి అని జాబ్ క్యాలెండర్ని మోసం చేస్తే ఈరోజు యువగళం పాదయాత్రతో లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క యువకుడు ప్రతి ఒక్క బిడ్డకు మేనమామ అని చెప్పి ఈరోజు పదహైదు వేలు ఇస్తామన్న జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు అని చెప్పి ఒక సంవత్సరం పదమూడు వేలే, ఒక సంవత్సరం పదకొండు వేలు, ఒక సంవత్సరం ఎనిమిది వేలు, ఒక సంవత్సరం సున్నా. ఒక బిడ్డకే ఒక మేనమామ అంటే రెండో బిడ్డ కంసమామలాగా తయారై ఈరోజు ఎగరగొట్టింది వాస్తవం కాదా? ఇక్కడ తీసుకున్నటువంటి బిడ్డలందరూ ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఎంత డబ్బులు పడ్డాయి మీరు అడగండి. మరి ఇదే రకంగా చంద్రన్న చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పిన కేవలం ఒక నాలుగైదు పథకాలు, మాట తప్పను మడమ తిప్పనని చెప్పి రేణుకమ్మ గారు మీరు అడుగుతున్నారు. ఎన్ని మాటలు తప్పారో ప్రజలు చెబుతున్నారు, నేను చెప్పినటువంటి మాటలు కాదు ఇది. ఏ రకంగా ఐదు సంవత్సరాలు ఒకటి మాత్రం ఖాయం, ఏది తప్పకుండా ఏం చేశారంటే ఈరోజు నెల నెల ఇంట్లో ఉన్న చెత్త బయటకేస్తే చెత్తకు పన్ను వసూలు చేయడం మాత్రం ఖాయం. ఇంటింటి దగ్గర నుంచి పన్ను వసూలు చేశారు మీరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ దేశంలోనే చెత్తకు పన్ను వసూలు చేసే చెత్త ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి సమయంలో ఈరోజు రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ రెండు వేలు చేసింది వాస్తవం కాదా? అవ్వలకు, తాతలకు, వికలాంగులకు, అదే రకంగా భర్త వదిలేసిన ఆడకూతుళ్లకు, భర్త చనిపోయిన ఆడకూతుళ్లకు, చేనేత కళాకారులకు, అదే రకంగా డప్పు కొట్టే కళాకారులకు ఇచ్చింది నిజం కాదా? అదే రకంగా చంద్రన్న